హ్యాపీ బర్త్డే, రేపు బంద్ అవుదాం.
మా
Hi hello guys, welcome back to our channel Gully Poris. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా జీవనాన్న బర్త్డే అనమాట. తెలుసు కదా మీకు.
Jeevan ఎవరో మీకు తెలియదు, బట్ మా వీడియోస్కి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసే దాంట్లో వాడు కూడా నెంబర్ వన్ ఉంటాడు అనమాట. సో వాడు బర్త్డే చేస్తే వాడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి మా తరపున ఒక చిన్న సర్ప్రైజ్ వీడియో వాడికి. వాడు అన్నాడు అనమాట, మా మమ్మీ వాళ్ళు నా వీడియోలు మొన్న ఒక వీడియోలో కనిపిస్తే స్మార్ట్గా కనిపించిన నాన్న అని మొత్తం మురిసిపోయిందంట ఆంటీ.
ఒక రీల్ చేసింది కదా.
సో ఇప్పుడు బర్త్డే చేస్తే ఆంటీ ఇంకా హ్యాపీగా ఎక్కువ ఫీల్ అవుతుందని అమ్మ కోసం స్పెషల్గా
ஆராரிராரிரோ கெட்டுதம்மா நீரினில் வந்தது இன்னி.
కేక్ కటింగ్ వీడియో చేస్తున్నాం.
పద పోయి లేపుదామా?
ఫస్ట్ లేపి విషయం చెప్పాలి. చేయటం ఏంటి దొంగ మొహం కరెక్ట్ టైంలో మిస్ హ్యాండ్ ఇస్తుంది.
ఏమో ఎటు పోయింది మరి, ఏమో ఈ మా దొంగడు ఏం చేస్తాడు?
విషయం చెప్పుదాం ఫస్ట్. వాడు వండుకోడు.
నానా సాయి జీవనన్న happy birthday,
Happy birthday, happy birthday
గుర్తుందా మీకు?
గుర్తుంది to you, happy birthday to you.
to you. కొట్టాలా ఇప్పుడు? కొట్టాలద్దా?
ఇప్పుడు కొట్టొద్దు.
Happy birthday to you.
Video కూడా
చిన్న పాప
అది వచ్చింది, దాన్ని తీసుకురా. పెట్టి పోయింది, అడుగు ఒకసారి. పో బ్రో.
ఏడిపోయినావు నువ్వు?
కిందకి వెళ్ళని ఆర్డర్ పెట్టిండు ఒకటి గిఫ్ట్.
ఏంటి గిఫ్ట్ చూపి. బర్త్డే బాయ్ కోసం మనం ఇప్పుడు చిన్న సర్ప్రైజ్ వీడియో కొడదాం.
అన్న అదే బర్త్డే అన్న.
అక్క thanks అక్క.
Happy birthday bye.
లేదు చెప్పురా, మొగ జాతి
Thanks bye.
దోస్తాను మేము రేపు పొద్దున చెప్పుకుంటాం సపరేట్గా
ఆడముక్తి అని
మాది మాది సపరేట్.
నీకు.
చిల్లరగా ఎట్లా లవ్ చేసినావు సనా?
రేపు పొద్దున్న వచ్చి ఏ అమ్మ ఊకే లవ్ చేయి లవ్ చేయి అంటే లవ్ చేసిన.
ఓడి అక్క, ఏడ దొరికిన సందరం మచ్చా ఇది?
సరేరా స్పెషల్. ఏ పోరా గాండు,
Happy birthday to you,
తీసుకెళ్దాం మనం.
happy birthday to you.
Cake కూడా తెచ్చాము.
అమ్మా, నా బర్త్డే కూడా గుర్తుపెట్టుకొని కేక్ తెచ్చి పన్నెండు ఒంటి గంటకి.
కేక్
అయ్యో
అంటే నీకు ఇంకొకటి తెలియదు ఇట్రా.
ఆ ఫస్ట్ కేక్ కటింగ్ తర్వాత.
ఎందుకు కేక్ కట్ చేస్తావు? నేను ఇస్తా కదా.
అబ్బా ఫస్ట్ కేక్ కటింగ్ తర్వాత బంగారం
నిన్ను కట్ చేయాలి అసలుకి.
నాకు భయంగా ఉంది అక్క.
పెట్టుమా, భయం ఉందంట. ఆ లైట్ కూడా తెచ్చా నేను, అన్నీ తెచ్చా.
అది పోయింది, అది పోయింది, అది పోయింది.
ఏదిదా ఎలా పోయింది?
అది పౌడర్ కింద పడింది, పోయింది.
పోలేదు, ఉందిగో.
ఇదిగో అది తీయకు.
అది పోవట్రా, మనం ముట్టియాలి కదరా. వీళ్ళకి ఇంత సెన్స్ లేదు, కామన్ సెన్స్. పట్టుకో, కొట్టండి వీటి బర్త్డే అప్పుడు.
నేను కొడతా నేను కొడతా
సో గైస్, Jeevan గారు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. దాని తర్వాత మేము మా సెలబ్రేషన్స్ తర్వాత చెప్తాం.
అమ్మ మేడం.
ఏమో
ఓకే ఓకే, ఇక్కడ పెట్టేస్తాను, అయినా సరే పెడతా.
ఏ ఒకటికి పెట్టకి.
పడిపోతుంది అక్క అది.
Okay, happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. అయ్యో కళ్ళకు ఇది డైరెక్ట్, సారీ.
తెలుసే.
Happy birthday to you.
చాలు.
చాలా తింటా.
సో గైస్, నేను
సో గైస్ ఇప్పుడు కేక్ పెడతాడు నాకే ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ నాకు అలాగే పెడతాడు.
ఫస్ట్ ఫస్ట్ ఎవరికి మంచోళ్ళకే పెడతావు కదా నువ్వు కేక్. అరే మంచోళ్ళకే పెడతావు కదా నాకు.
అది అది మంచిది అన్నందుకు కదా నాకు కేక్ తినబుద్ధి కాలేదు గైస్, నాకు చచ్చిపోవాలనిపించింది. Actually have a diet, you know, that's why వాడికి ముందే చెప్పా. జయ నా ఫ్రెండ్ కాబట్టి దాని మనసు నేను గాయపరచద్దు అనుకున్నా.
Mounika happy birthday.
Happy birthday.
మడిచి పెట్టుకో. హ్యాపీ బర్త్డే రా, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మీ మమ్మీ అనుకున్నా నువ్వు సాధించాలి, గుర్తుకో.
Thanks
Happy birthday అన్న.
thanks.
So guys,
so ఇగో ఆగండి, నేను సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసా.
ఏ సాయిట్రా. ఓకే,
నాకేదో భయం వేస్తుంది.
సో ఇదిగో గిఫ్ట్
గిఫ్ట్ కూడా నా నాకు అక్క
నీకోసమే. వీళ్ళిద్దరు తెచ్చారా నీకు అసలు?
ఏంట్రా చూపి ఇది?
బాగుందక్క, భలే ఉంది ఇది. ఎట్టక్ కాకుండా.
నువ్వు ఇంకో ఓపెన్ చేయి.
ఏ దీంట్లో ఏమో సర్టిఫికెట్లు కూడా వచ్చాయి.
Wow,
ఇది ఆల్రెడీ సర్టిఫైడ్ బ్రాస్లెట్ అన్నమాట. దీనివల్ల మనకి చాలా సెల్ఫ్ హీలింగ్ కానీ సెల్ఫ్ లవ్ కానీ మనం అనుకున్న కోరికలన్నీ దీన్ని ట్రస్ట్ చేస్తే మనకి అవుతాయి అన్నమాట. నువ్వు మంచిగా ఉండాలి, ఈ ఇయర్ నీకు మంచి జరగాలని తీసుకొచ్చాను.
వావ్,
thanks, thank you, thank you so much అక్క.
బాగుందా? నచ్చిందా?
చాలా బాగుంది అక్క
ఏంటిది అసలు అది?
చాలా బాగుంది చూడు,
బ్రాస్లెట్ చూడు,
నైస్.
చాలా బాగుంది నిజంగా. నా గురించి కూడా ఎంత ఆలోచించావా అక్క నువ్వు?
నేను ఆలోచిస్తా, తమ్ముని గురించి ఆలోచిస్తాను.
తమ్ముడు కాబట్టి ఆలోచిస్తాం.
అసలు ఇదేందక్క ఇంత వెరైటీగా చాలా ఇదిగా ఉంది, యూనిక్గా.
ఇది బ్రాస్లెట్ రా మన కోసం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొంత కొంత కొన్ని కొన్నిసార్లు లూజ్ అవుతాం కదా, అది అవ్వకుండా మన మీద మనం ట్రస్ట్ గెయిన్ చేసి వెళ్ళే ఏ డైరెక్షన్స్ నుంచి పోకుండా మన ఆలోచన విధానం ఒకటే దాంట్లో స్టాండ్ బై ఉండాలి అని చెప్పేసి అది తీసుకొచ్చిన. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే యాప్ డౌన్లోడ్ చేసుకున్నా, దాని తర్వాతకి ఆస్ట్రో యోగి, దాంట్లో నేను ఆల్రెడీ కన్సల్ట్ చేసిన నేను ఆస్ట్రాలజర్ని. అండ్ నాకు just within five minutes five minutes free ఉంటుంది ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు. నీకు ఏమేమి అవుతుంది, మన బాధలు ఇవి అవన్నీ చెప్పితే వాళ్ళు దానికి సొల్యూషన్ ఇస్తారు.
ఓకే, అవును, నువ్వు కూడా ఇంతకుముందు ఏదో డిప్రెషన్గా డల్గా, ఇప్పుడు చూసినా టెన్షన్ టెన్షన్గా ఉన్నావు. ఇప్పుడు అంతా ఓకే. దీనివల్ల చాలా
ఇప్పుడు చూస్తే కనిపించట్లేదా?
చాలా హ్యాపీగా కనిపిస్తుంది ఈ మధ్య.
చాలా హ్యాపీగా కనిపిస్తుంది ఇప్పుడు ఈ మధ్య అక్క.
నిజంగా ట్రస్ట్ మీ గైస్, నిజంగా నాకు చాలా వర్కౌట్ అయింది. ఇంకా అక్కడికి నువ్వు వెళ్ళి నీకు ఏమేమైతే లోగా ఉండడము, ఫైవ్ మినిట్స్ ఫ్రీ సెషన్ ఉంటుంది, వాళ్ళకి నువ్వు మాట్లాడేసి ఫైవ్ మినిట్స్ నీకు చెప్పేస్తారు మొత్తం నీ దాంట్లో ఏం జరుగుతుంది, నువ్వు ఎలా ఉండాలి, అన్ని డైరెక్షన్స్ నీకు ఇచ్చేస్తారు అనమాట, అన్ని ప్రాబ్లమ్స్కి.
కాల్స్లో వాళ్ళు మనకి అప్రోచ్ అవుతారు. అన్ని problems, job, love. Thank you guys. Box కూడా చాలా ప్రిపేర్, చాలా బాగుంది, సర్టిఫికేటెడ్ అన్నమాట ఇది. నైస్. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సాయిగానికి పెట్టాలి.
కేక్ సాయి మా ఆయనకి పెట్టాలి.
పెట్టు కొంచెం.
అదేంది అది?
మా ఆయనకు పెట్టమా కేక్?
నాయన పెడతాను.
నేను మా ఆయనకి
ఇటు నాన్న
I will handle the
పెడతాను.
తెస్తా, నేను ఉన్నాను
camera. అయ్యో
హ్యాపీ బర్త్డే టు you.
కదరా.
అందరు
హెయిర్ ఆయిల్ పెట్టినామా బ్రో?
అత్తరు సాహెబ్.
బ్రో ఒకటి అడుగుతా కేక్ పెట్టే ముందు, జయ గొప్పదా?
చాలా గొప్పదా?
చాలా ఏ జయ గొప్పదా? అవతల అమ్మాయి గొప్పదా?
అవతల అమ్మాయి ఎవరు?
ఎవరు లేరు.
అంటే అమ్మాయి ఉండుంటే అమ్మాయి ఉండుంటే
ఏ, ఏడ
అంటే అమ్మాయి ఉండుంటే చూస్తావా?
మా జయక్క ఎప్పుడైతే నవీన లైఫ్ లోకి వచ్చిందనుకో ఫ్రీడమ్ లేకుండా.
సరే అరే ముక్కు పొగడు పెడతా ప్లీజ్.
ఫ్రీడమ్ ఫ్రీడమ్ కాదే, దీనికి దీనికి పోవాలన్నా భయం వేస్తుంది నాకు.
సరే కేక్ పెట్టినా బావకి, మీ
కేక్ పెట్టు.
సరే
బావకి
హ్యాపీ బర్త్డే.
బావగారి
బామ్మర్దన్ను ఎక్స్క్యూజ్ మీ బ్రో, బామ్మర్ది thank you అని చెప్పు.
అయ్యా నువ్వు తిని వాడికి పడి చెప్తావు పెట్టు, నువ్వు పెట్టాలి.
వాడు అంత ప్రేమ నేను బాగా అంటాడు.
అది ప్రూవ్ చేసుకునే టైంలో చేసుకోవాలి అట్లా.
అది ఎప్పుడు పడితే అప్పుడు.
ఉమ్.
డార్లింగ్
మేము లోపలికి వచ్చేటప్పుడు వీడు ఏం చెప్పిండంటే నాకు కొట్టకపోయాను ఇప్పుడు మేము ఆయన- సరే సరే ఇంకా ముక్కు పెడతావా దాంతో కొట్టించుకుంటావా?
ఏ మజాక్ చేయకు రోజు.
ముక్కు దా ముక్కు పెట్టు చాలు.
అన్న వద్దన్న ఎలర్జీ అవుతుంది దానికి.
జస్ట్
సరే ముక్కు ఒకటి పెట్టు, దీంట్లో ముక్కు పెట్టు, జస్ట్ ముక్కు పెట్టు.
నేను పెడుతుందా కదా, నాకు వద్దు. ఆ, అక్క వద్దు, నాకు పడదక్క, నాకు ఒక ఎలర్జీ అవుతుంది అక్క,
సరే పెట్టాక కొట్టు. గాండుగాడు బయట
ఎనర్జీ కాదు ఎలర్జీ.
ఎలర్జీ.
సరే పెట్టు, కాలం చేస్తున్నాడు
నేను పెడుతుందా, నేనే పెడతాను నీకు డార్లింగ్. హ్యాపీ బర్త్డే, రేపు బంద్ అవుదాం.
మా. ఇదైతే కరెక్ట్ ఉంటుంది.
ఆ, మరి అది మరి చాలా లైఫ్ లైఫ్లో ఒకటి ఇంపార్టెంట్.
కాదు, బర్త్డే కోసం ఏం తీసుకుంటున్నావు? ఏదైనా ఒక రెజల్యూషన్ తీసుకో కదా,
జేకా నీ పేరు రాసిన, నీ పేరు రాసిన జేకా,
అక్క
రెజల్యూషన్ తీసుకో.
జేకా నీ పేరు రాసిన.
సరే బయటికి వెళ్ళి రాస్తున్నా.
కాదు జయంది అంత వంగింది.
ఆ, జయ ఉండిపోయింది ఏంటి?
పాప మా మామూలు మాట్లాడిస్తలేరు మా
హరణ లేపొద్దా?
అద్దు.
తల్లి.
సో గాయస్ ఈ వీడియో అయితే ఎండింగ్ చేస్తున్నాం అన్నమాట. చాలా చిన్న వీడియో వీళ్ళ మమ్మీని హ్యాపీ చేయడానికి.
ఎండింగ్ కాదు, ఎండింగ్ ఇస్తున్నాం మనం టైం.
అండ్ మా తరపున గిఫ్ట్ తర్వాత వస్తారా, నీకు ఇంత మంచి బ్రాస్లెట్ గిఫ్ట్ వచ్చింది అండ్ నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చాలా చాలా బాగుంది. అస్సలు అనుకోలేదు నాకు కూడా ఇలాంటి గిఫ్ట్ వస్తుంది, అది జయాక ఇలాంటి గిఫ్ట్ ఇస్తుంది అనేసి. నేను.
అంటే జయక పిల్లి కూడా బిచ్చం పెట్టదు కానీ వాళ్ళు మనం చేసి
ఏంది ఏంది? ఇగో బిచ్చం పెట్టింది, ఇగో ఇది, ఇగో ఈ పిల్లే.
So like, share, comment and subscribe to Gully Poris.
కానీ Poris bye.
Love you all.